నలుగురు మిలిసియా సభ్యులు లొంగుబాటు. Superintendent of police Tuhin Sinha Alluri Sitaramaraju జిల్లా పాడేరు నిషేధిత మావోయిస్టు పార్టీ గాలికొండ దళానికి చెందిన నలుగురు మిలిసియా సభ్యులు లొంగిపోయినట్లు ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి అడిషనల్ ఎస్పీ ప్రతాప్ కిషోర్, కొయ్యూరు, మంప ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
P Venkataramana, CI, Koyyuru.
Good job. ఇంకా కొంతమంది ఉన్నారు మనకు, వాళ్ళు కూడా అరెస్ట్ సరెండర్ చేసుకోవాలి. Good job.
K Pratap Sivakishore, IPS, additional SP, Chintapalli.
Okay, thank you అందరికీ. Thank you. Police and effecting these surrenders. Good work, Ranjit. ఈరోజు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో నలుగురు మిలిషియా మెంబర్స్ సరెండర్ చేస్తూ ఉన్నారు. All of them belong to Galikonda దళం and they are from Bodrala panchayat of Koyyuru mandal, comes under Mampa police station limits. ఇందులో ఫస్ట్ తంబేలు సాయిరామ్ ఏకే దొంబు, అతనే మిలిషియా కమాండర్గానే పనిచేశారు. Belongs to Nallabelli village of Bodrala panchayat. And 2015లోనే party join చేశారు as a militia member and militia commander. అతని లాస్ట్ 5 టు 10 ఇయర్స్లోనే యాక్టివ్గానే పనిచేసి ఈ మావోయిస్ట్కి సపోర్ట్ ఇచ్చేశారు, like showing the interior routes to the దళం, ఈ రేషన్ ప్రొవైడ్ చేయడం, సపోర్ట్ చేయడం, పోలీస్ మూవ్మెంట్ చెప్పడం టు the Maoist party. ఆ విధంగా అన్ని ఆఫెన్సెస్లోనే ఇన్వాల్వ్ అయ్యారు. He was involved in a total of seven Maoist cases, UPA cases అతను పైన పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా 2020లో ఈ బోదరాల పంచాయతీ నల్లబిల్లి విలేజ్లో ఒక ప్రజా కోర్టు పెట్టడం జరిగింది బై the Maoist. ఆ ప్రజా చేశారు.
Second Vanthala Kiran AKA Shromani, అతనే మిలిషియా మెంబర్గానే పనిచేశారు. అతనే 2019 నుంచి మిలిషియా మెంబర్గానే పనిచేస్తున్నారు. He belongs to Annavaram village of Bodharala panchayat, again Koyyuru mandal, and is accused in 16 Maoist cases. అతని కూడా మనకి ఒక ప్రజాకోట కన్నవరం విలేజ్లోనే జరిగింది, అప్పుడు పార్టిసిపేట్ చేసుకున్నారు. And next pamphlets cases and పబ్లిక్కి మోటివేట్ చేయడం to join the Maoist party, ఈ 2019 నుంచి ఈ కన్నవరం, గరిమండ ఈ పాకెట్లోనే యాక్టివ్గానే పనిచేస్తున్నారు. థర్డ్ పర్సన్ ఈ తంబేలు రమేష్, అతని కూడా militia member. He again belongs to Annavaram village, Bodarala panchayat. అతనే 2019 నుంచి యాక్టివ్గానే ఉన్నారు. అండ్ అతని పైన 12 ఉపా కేసెస్, మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. ఈ లాస్ట్ పర్సన్ సిరు కొర్రా బాబురావు అని కూడా మిలిషియా మెంబర్, 2010 నుంచి యాక్టివ్ ఉన్నారు. ప్రస్తుతానికి తుమ్మలోవ బోధరాల పంచాయతీలోనే ఉంటున్నారు. And he also participated in 2010 blasting of coffee plant in Koyyuru mandal, and 2010లోనే pamphlets కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈ నలుగురికి బయట రావడానికి ముఖ్యంగా కారణం ఏమంటే, they are disillusioned with the Maoist party. Galikonda area కమిటీలో ఏమి మావోయిస్ట్ లీడర్షిప్ కూడా లేదు. అండ్ they are seeing కంటిన్యూస్గానే మన ఏఓబి ఏరియాలో, ఆంధ్ర ఒడిస్సా బార్డర్ ఏరియాలో కంటిన్యూస్గానే సరెండర్స్ జరుగుతూ ఉన్నాయి. And they are leading a more peaceful life, ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. అది అన్నీ చూసి వాళ్ళు పోలీస్ దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేసుకుంటున్నారు. For this efforts and reaching out to all these persons, I'm thankful and appreciate the works done by Additional SP Chintapalli Kishore Komi IPS గారు, సిఐ కొయ్యూరు రమణ గారు అండ్ ఎస్ఐ మంప లోకేష్ గారు for their excellent work done in effecting these four surrenders from Galikonda area. Thank you.